పోయిన సంవత్సరం రమదాన్ నెలలో నేను ఇఫ్తార్ విందు పోయి మసీదులో తిందాం అనుకుంటే ఏమైంది తెలుసా? అప్పుడే కోవిడ్ అతను ఫోన్ చేసి మా అమ్మని హాస్పిటల్లో దింపాలి బిన్నారా అని చెప్పినాడు. ఇంకేం చేసేది, ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టుకోలే. ఇంకా అప్పటికప్పటికి అంతా ఇసిపెట్టేసి ఇంకా డ్యూటీ మీదకి అయితే ఎక్కినా. సరే ఇదంతా ఇప్పుడు మాకు ఎందుకు చెప్తారా అంటే ఇప్పుడు కాలు కడుక్కొని ఎక్కడికి పోతున్నా తెలుసా? ఇప్పుడు మళ్ళీ మసీదుకి అయితే పోతున్నా. మసీదుకి పోవాలంటే ఓ ఊపుకోపోయేది కాదు అయినా, కాళ్ళు ముక్కులు చెవులు చేతులు అన్ని క్లీన్ చేసుకొని మనం పోవాలి. ఎందుకంటే అది మసీదు మామ, మనం రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళు ఈకపోయినా కానీ మనం ఇచ్చినా ఇంకో మర్యాద ఉంటుంది, సరేనా? ఇప్పుడు నేను ఖచ్చితంగా పోయి ఇఫ్తార్ విందు తినాలని చెప్పి ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను నోటు కాడ కింద పెట్టేసాను పోయినా డ్యూటీ కోసం. పోయిన సంవత్సరం ఈ అన్న కూడా నా పక్కనే కూర్చోన్నాడు. సో ఈ అన్నకే ఫోన్ చేసిన ఇంతేజానికి, అన్న ఈసారైనా ఖచ్చితంగా పోదామంటే రా తమ్ముడా నీ పుల్లుగా పెట్టించరా అన్నాడు. నా రూమ్ నుంచి ఈ మసీదుకి ఏంటంటే ఒక్క నిమిషమే తేడా. అది కాక ఈ మధ్యన ముస్లిం సోదరులు ఎక్కువ అయితే నన్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. వాళ్ళు అడుగుతారు ఇండియా నుంచి, అన్న కువైట్లో రమదాన్ ఇఫ్తార్ చూపినా అని చెప్పి. అందుకని చెప్పి ప్రజలు మెచ్చిందే రాజు, నా సబ్స్క్రైబర్లు మెచ్చిందే నా ఇష్టం, అంతేగాని నాకు నచ్చిన నేను చేయను కదా, వాళ్ళు ఏది చెప్తే నేను చేయాలి. నేను కొన్ని కామెంట్లు అయితే చూసిన, అబ్బా ఈ విధంగా అన్నాలు ఇచ్చే కాడ నువ్వు మావాడివి కాదు నువ్వు వేరే వాడివి అని చెప్పి పంపించేసినారంట. ఇది నిజం అబద్ధమా నా కళ్ళతో నేను చూడలేదు, నేను వినలేదు అబ్బా. ఎందుకంటే నీకు దూర్చి దూర్చి అన్నాలు పెడతారు. ఇప్పుడు నేను చూపించారా నాకు ఎట్లా పెడతారో, ఎట్ట పెట్టేది కాదు. నాకు తెలుసు ముస్లిం సోదరుల గురించి, నేను ఎన్నో మసీదులు తిరిగాను, వాళ్ళ దగ్గర పుట్టి పెరిగినా, వాళ్ళ దగ్గరే తిని పెరిగినా, ఆ అనుభవంతో చెప్తున్నాము. ఒక్కసారి ఇలా మధ్యలో కూర్చొని నువ్వు కానీ తిన్నావు అనుకో, చిన్నప్పుడు మన అమ్మ ఎట్ట అన్నం పెట్టి దూర్చదు, ఆ విధంగా దూర్చి పెట్టి పంపించారు అన్న వీళ్ళు. ఎందుకు బ్రో టోపీ పెట్టుకున్నా అని చెప్తే, స్వామి నా సబ్స్క్రైబర్లు చూసిన వెంటనే ఆనందపడతారు, అబ్బా మాషాల్లా thank you అన్న నా కోసం టోపీ పెట్టుకున్నావు అని చెప్పి. అంతేగాని నువ్వు మసీదుకి వచ్చాకని తిలకం బొట్టు పెట్టుకోవచ్చు, ఇంకా మనం వాళ్ళకి ఏం మర్యాద ఇచ్చేటట్టు అవుతా చెప్ప. ఒక మసీదనే కాదు, ఒక చర్చికి వెళ్ళినావంటే ఒక క్రిస్టియన్లా తయారైపోవాలా, ఒక గుడి వినావంటే ఒక హిందువులా తయారైపోవాలా. ఎందుకంటే అందరూ మనుషులు మనకు నచ్చినట్టుగా ఉండరు, వాళ్ళకి నచ్చినట్టు మనం ఉన్నాం సంతోషంగా హ్యాపీగా బతకొచ్చు. వాడు ఉండే ఉండకపోయినా అది వాడి ఇష్టం. అస్సలాము అలైకుం మిత్రులారా, నాది మీకు సలాం చెప్తుంది, నాది తినేసి తొంగు నిద్రపోతాయి. నేను సాయిబులా ఉన్నాను లేదా, నాకు సెట్ అయిందో లేదో చెప్పండి. అందరూ మంచి ఆకలితో ఉన్నారు, ఇంకొక నిమిషంలో అల్లాహ్ అక్బర్ పలుకుతారు. ఈ ఖర్జూరం పండు ఫస్ట్ ఎందుకు తింటారా అంటే ప్రాఫిట్ మొహమ్మద్ ఈ ఖర్జూరంనే తినమన్నారు, ఎందుకంటే ఇది చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పి. ఇంత అన్నం అయితే మేము తినలేము, ఎనిమిది మందికి సరిపి అన్నం కానీ పెద్ద కంచం ఒక ఐదు ముక్కలు అయితే ఇచ్చారు. అది ఇచ్చింది కాక ఇంకొక దమ్ బిర్యానీ డబ్బా కూడా ఇచ్చారు నాకు తినమని చెప్పి. ఆ అన్నం నుండి తమ్ముడు ఈ అన్నం ఎవరు తింటారా నువ్వు ఆ దమ్ బిర్యానీ తింటే అని చెప్తే, అన్న ఇదంతా కాదని చెప్పి ఆ పలావు రెండు కలుపుకొని అయితే తినేసిన. నేను డైలీ వచ్చి మసీదులో అన్నం తినొచ్చు, ఏం కాదు, కాకపోతే నాకు ఇంట్లో కూడా అన్నం ఇచ్చారు, అన్నం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి నేను మసీదులో వచ్చి తిన్నాను. అన్నం అయితే మిగిలింది, వాళ్ళు ఆలోచించారు ఏం చేయాలని చెప్పి, ఎందుకంటే అందరూ పొట్టలు అయితే నిండిపోయినాయి. చక్కగా లేద్దాం అనుకుంటే పొట్ట వెనకనే తోసేస్తాను, అంత పులుగు తిన్నా. ఇంకేం తినేది నేను, పొట్ట కోసుకుని తినేది. మళ్ళీ ఇంకో డబ్బా కూడా ఇచ్చారు తిన్నా అని చెప్పి బిర్యానీ. ఇప్పుడు నేను పది కిలోమీటర్లు తిరిగినా కానీ అరగదు, ఎందుకంటే రేపు సాయంత్రం దాకా పొట్టలో ఉంటుంది బొవ్వ, ఎందుకంటే అంత పుల్లుగా పెట్టినారు నాకు. నేను ఎలా రా అంటే నాకు గొడవలు అంటే నచ్చదు, ఎక్కడైతే ఆనందం సంతోషం ఉంటుందో వాళ్ళతో పాటు దూరిపోతాను, వాళ్ళతో పాటు ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటాను. అదిగోనైనా బంగారు కొండ, ఈ అన్నం ఏం చేసినారా అంటే ఎత్తుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన, ఇంకెవరైనా తింటారు కదా అని చెప్పి వేస్ట్ చేయకూడదు కదా. ఉన్నది ఒక జీవితం, చచ్చిపోయిన తర్వాత ఎట్టపోతామో తెలియదు. బతికినంత కాలం అందరితో సంతోషంగా ఉండి హ్యాపీగా తినేసి తొంగుందాం.